తెలుగు సినిమా ప్రపంచంలో అఖండ విజయం సాధించిన జయభేరి సినిమాలో గాన ప్రాశస్త్యం, సినిమా గొప్పతనం, సంగీత సాహిత్య వెలుగుల మేలు కలయిక గురించి మనం ప్రస్తావించుకుందాం. జయభేరి ఒక సాహిత్య కుసుమం. జయభేరి సంగీత విభావరి. జయభేరి సినిమా మధుర సుందర కోయిల గానం. అంతేగాక జయభేరి ఒక సామాజిక చింతన, మార్పును కాంక్షించే అందమైనటువంటి సన్నివేశం, దృశ్యం. సినిమా కథ ఏంటంటే, చిత్తూరు నాగయ్య గారు పోషించిన విశ్వనాథ శాస్త్రి ఒక సంగీత విశారదుడు. ఆయనకు అద్భుత గాన కౌశలం కలిగి ఉన్న పరమశిష్యుడు ఉంటారు. ఆయన కాశీనాథ శాస్త్రి. ఈ పాత్రను అక్కినేని గారు పోషించారు. అనుకోకుండా కాశీనాథ శాస్త్రి ఒక ప్రదర్శనలో పాల్గొనాల్సిన అవసరం ఏర్పడుతుంది. అందులో గానకోకిల మంజులవాణితో సంగీతపరమైన వివాదం, సాహిత్యపరమైన సంవాదం మొదలవుతుంది. చిలికి చిలికి గాలివానలా మారిన ఆ వివాదం పతాక స్థాయిని చేరుకొని ఒక రకమైన యుద్ధ వాతావరణం నెలకొంటుంది. మంజులవాణిగా అందాల నటి అంజలీదేవి గారు నటించారు. కానీ కాలక్రమంలో మంజులవాణి ప్రతివాదంలో విలువలతో కూడిన మానవీయ కోణముందని గ్రహించిన కాశీనాథ శాస్త్రి ఆమంటే ఇష్టపడతాడు. తక్కువ కులం, తక్కువ కుల సంజాతురాలైన మంజులవాణిని అందరి అభిమతం కాదని తెగించి పరిణయమాడతాడు కాశీనాథ శాస్త్రి. సాహిత్యానికి, సంగీతానికి కళాస్రష్టలు, కళాకారులు, కళాప్రియులు ఆకర్షించబడేవారు ఆ రోజులలో. అందుకే సంగీత సాహిత్యాలకు చాలా పెద్దపీట వేశారు నిర్మాత దర్శకులు. విశేషం ఏంటంటే ఈ సినిమా కథ మనస్కవి ఆచార్య ఆత్రేయ గారు రాశారు.
ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, జయభేరి సినిమాలో ఒక సందేశం ఉంది. కులాంతర వివాహం పట్ల విముఖతను ధైర్యంగా వ్యతిరేకించిన ఇద్దరి ప్రేమ కథ ఈ చిత్రం. అయితే ఈ రోజుల్లో కూడా మతాంతర కులాంతర వివాహాలను సమాజం పూర్తిగా అంగీకరించలేదు. విశేషం ఏమిటంటే ఈ సినిమాకు మహాకవి శ్రీశ్రీ గారు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ మీద ఉన్న ఆలోచనను నిరసిస్తూ ఒక మంచి పాట రాశారు. నిజానికి కులాంతర మతాంతర మతాంతర వివాహాలు ఇప్పటికీ తీవ్రమైన అలజడి, పగ, ద్వేషాలు, ప్రాణత్యాగం, హత్యలకు దారితీయడం మనం చూస్తూనే ఉన్నాం. ఒక కొటేషన్ లాంటిది, కాలం మారింది, రోజులు మారాయి, మంచి రోజులు వస్తాయి. ఈ రకమైన వివాహాలు సార్వజనీన ఆమోదం పొందుతాయని మనం ఆశిద్దాం. ఒక మధురమైన పాటను మనం చూసే ముందు మనసును కదిలించి హృదయాన్ని ద్రవింపజేసే సంగీతం, గానం, నృత్యం అధిక ప్రాధాన్యత ఇవ్వబడింది ఓల్డ్ సినిమాలలో. గాన మాధుర్యం ప్రేమానురాగాలు ప్రేమానురాగాలను రంజింపజేసి ఒక ఇద్దరు ప్రేమికుల మధ్య అవినాభావ సంబంధాన్ని కాకుండా అలౌకిక ఆనందాన్ని కూడా ఇచ్చేవిగా తీర్చిదిద్దబడ్డాయి సినిమాలు ఆ రోజులలో. సంగీత సాహిత్యాల పట్ల కొద్దిపాటి జిజ్ఞాస, కొద్దిపాటి ఇంట్రెస్ట్, కొద్దిపాటి ఇష్టం పెంచుకుంటే ఈ పాటలను వినడం వినడం ద్వారా మనిషి యొక్క ఆయుర్దాయం పెరగడం అనివార్యం. ఇది అసంకల్ప అసంకల్పితంగా జరుగుతుంది. సైన్స్ కూడా ఇదే చెప్తుంది, is a proven fact. దీనికి చాలా చాలా నంబర్ ఆఫ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. పెండ్యాల సంగీతం సమకూర్చి నృత్య ప్రధానంగా చిత్రీకరించబడిన ఒక మధురమైన అనుభవం గీతం ఈ సినిమాలో ఉంది. ఈ పాటకు అక్కినేని నాగేశ్వరరావు గారు, రాజసు రాజసులోచనలు నటించారు.
దీని రచయిత మనం తప్పకుండా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి పేరు మల్లాది రామకృష్ణ శాస్త్రి, ఎక్స్ట్రాడినరీ రైటర్. ఒకసారి ఈ పాటను విందాం. రాజసులోచన ఈ పాటకు తన ముఖాభినయాన్ని, నృత్యాన్ని, ఆమె చే ఆమె చేసిన నృత్య భంగిమలు ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. నీవెంత నెరజానవౌరా సుకుమార కళామోహన సంగీతానంద, నీవెంత నెరజానవౌరా సుకుమార కళామోహన సంగీతానంద, నీవెంత నెరజాన ఔరా. తేనెలు చిలికించు గానము వినగానే, తేనెలు చిలికించు గానము వినగానే ఈ మేను పులకించురా. సరసులు తలలూచు సొగసరి నిను జూడ, సరసులు తలలూచు సొగసరి నిను జూడ ఉల్లంబు కల్లోలమేరా సమ్మోహనాంగ నీవెంత నిరజానవౌరా, నీవెంత నిరజానవౌరా. సనవుగ దరిజేరి మరి మరి మురిపించు పరువము గలదానరా స్వామీ. చనవుగ దరిజేరి మరి మరి మురిపించు పరువము గలదానరా స్వామీ. సిరిగల కనులానా సిరిగల కనులాన సిగలో విరులాన మౌనమే వినోదమా ఇదే సరాగమా నవమదన నీవెంత నిరజానవౌరా, నీవెంత నిరజానవౌరా.
బాలను లాలించి ఏలుట మర్యాద కాదనవాదౌనురా స్వామి, బాలను లాలించి ఏలుట మర్యాద కాదనవాదౌనురా, మీరిన మోదాన మీరిన మోదాన వేమరు నిను వేడు భామను వరించరా తరించరా శృంగారధామ ఏలరా. ఈ మోడి చాలురా సరసుడవని వింటిరా చతురత కనుగొంటిరా. వన్య చిన్నె గమనించవేలరా వన్య కాడ కరుణించవేలరా వగలొలికే పలుకులతో నిను చేకొమ్మని కొమ్మని సొమ్మని ధరా పురందర ఇదే మనవి మన్ననా సేయరా నాదమయ మనవి వినరా మనసు పడరా పరమ రసిక శిఖామణి నీవెంత నిరజానవౌరా సుకుమారా కళామోహన సంగీతానంద నీవెంత నిరజానవౌరా. ఆ. శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫని. శిశువులు పశువులు పాములు కూడా సంగీతానికి పరవశం కావలసిందే. చివరికి పాలక్షుడు కూడా. సందర్భం: అందరితో తిట్లు తిన్న కాశీనాథ శాస్త్రి కోపంతో అటు ఇటు పచార్లు చేస్తూ పాడినటువంటి ఒక అమోఘమైన అద్భుతమైన గీతం రాగమయీ రావే. ఈ పాటను ఘంటసాల గారు అమరగానం చేశారు. చాలా అద్భుతమైనటువంటి కవి మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి మానస సుగంధ పుష్ప విరాజితం ఈ గీతం. ఒకసారి రాగమయీ రావే అనురాగమయీ రావే రాగమయీ రావే అనురాగమయీ రావే రాగమయీ రావే. నీలాల గగనాన నిండిన వెన్నెలా ఆ నీలాల గగనాన నిండిన వెన్నెల నీ చిరునవ్వుల కలకలలాడగా రాగమయీ రావే అనురాగమయీ రావే రాగమయీ రావే. చిగురులు మేసిన చిన్నారి కోయిలా మరి మరి మురిసే మాధురి నీవే. చిగురులు మేసిన చిన్నారి కోయిలా మరి మరి మురిసే మాధురి నీవే. తనువై మనసై నెలరాయనితో కలువలు కులికే సరసాలు నీవే, సరసాలు నీవే సరాగాలు నేనే. రాగమయీ రావే అనురాగమయీ రావే రాగమయీ రావే. సంధ్యలలో సంధ్యలలో హాయిగా సాగే చల్లని గాలిలో మరుమల్లెల విరజాజుల పరిమళమే నీవు. జిలుగే సింగారమైన చుక్క కన్నెలు అంబరాన జిలుగే సింగారమైన చుక్క కన్నెలు అంబరాన సంబరపడు చకిలిగింతల పరవశమే నేను, నవ పరిమళమే నీవు. రావే రాగమయి నాను రాగమయి, రావే రాగమయి నాను రాగమయి. నీడజూసి నీవనుకొని పులకరింతునే, అలవిగాని మమతలతో పలువరింతునే. నీ కోసమే ఆవేదన, నీ రూపమే ఆలాపన, కన్నెలందరూ కలలుగనే అందాలన్నీ నీవే, నిన్నందుకొని మై మరచే ఆనందమంతా నేనే. రావే రాగమయి నాను రాగమయి, రావే రాగమయి నాను రాగమయి. జయభేరి సినిమా అనుభూతి ఏంటంటే, తెలుగు సినిమా మానస మోద మాధురి సుమదలం అయితే, మంజుల వాగ్విలాస మందస్మిత మనోహర అందం శ్రవణానందం అయితే, ఆ మేళవింపు ఆలోచన సాలోచనలు అగ్నిలా వెలిగించే దివ్యజ్యోతిగా కూడా అవతరిస్తాయి. ఇది ఈ సినిమా ప్రూవ్ చేస్తుంది. మార్పును కోరే మనం మారి తరిద్దాం. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.